బాబేలు మతంలో ఏవైతే అన్య సాంప్రదాయాలు ఉన్నాయో ఈ రోమన్ మతంలో కూడా అవే అన్య సాంప్రదాయాలు ఉన్నాయి. ఉదాహరణకు యాభై రెండు పూసలు కట్టి ఏమండి, తీరం మీద ఒక పంతులో, తీరం మీద ఒక ఋషి కూర్చొని ఓం అని ధ్యానించుకుంటున్నట్టుగా రోసరీ, ఏంటిది రోసరీ, బీడ్స్, పూసలు కట్టుకొని ప్రార్థన చేయి అని బైబిల్ గ్రంథంలో ఎప్పుడు ఏ అపోస్తలుడి చేత దేవుడు రాయించాడు? ఒక్క రిఫరెన్స్ చూపించండి. ఉందా? లేదు. పదిహేనో శతాబ్దంలో గ్రెగరీ అనే ఒక వ్యక్తి దీన్ని స్థాపించి అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఇలాగే చేసుకెళ్ళండి, మీకు మేలు జరుగుతుంది అని చెప్పి వదిలేశాడు. వీళ్ళు చేసుకునే వెళ్తున్నారు. రోమన్ మతము కేమ్ ఫ్రమ్ బాబిలోనియన్ రిలీజియన్. రోమన్ మతస్థులు చేస్తున్న ప్రతి అన్య సాంప్రదాయము బబులోను మతము నుంచి అడాప్ట్ చేసుకున్నారు. వాళ్ళే అలా చేస్తారు. అర్థమైందండి? అలాగే సెలి గుండ్లు గీసుకొనుట, టాన్ష్యూర్ అంటాం. ఎక్కడైనా బైబిల్ గ్రంథంలో అపోస్తలులు బోధించినట్టు కానీ, అపోస్తలులందరూ దాన్ని చేసినట్టు కానీ, పేతురే మొదటి పోప్ అండి అని చెప్తారు కదా, పేతురు ఎప్పుడైనా గుండు గీసుకున్న సందర్భం ఒకటి ఉందా? లేదు. వాళ్ళు చాలా తెలివిగా ఏమంటారంటే కెంక్రేయలో పౌలన్న గుండు గీసుకున్నాడు కదండి అని చూపిస్తారు. పద్దెనిమిదో అధ్యాయం అపోస్తుల కార్యములో కెంక్రేయ అనే పట్టణంలో పౌలు గారు గుండు గీసుకున్నారు. దానికి కారణాలు వేరుగా ఉన్నాయి. అదేంటంటే దానికి కారణము అది ధర్మశాస్త్రము ముగింపుకొస్తున్న కాలము, కొత్త నిబంధన ఆరంభంకొస్తున్న సంధి కాలము. అందుకే ఈ యొక్క పౌలు గారి మీద అప్పుడున్నటువంటి ధర్మశాస్త్ర యూదులు తప్పులు ఎక్కడ మోపుతారేమోనని దేవాలయంలో గుండు గీసుకున్నాడు. అది ఒకే ఒక్కసారి. మరి ఎన్నడూ పౌలు గుండు గీసుకున్నట్టు ఒక్క ఆధారం కూడా బైబిల్లో లేదు. కానీ వీళ్ళు గుండ్లు గీసుకుంటారు, ఇప్పటికీ గుండ్లు గీసుకుంటుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు నాగపట్నం వెళ్ళండి, కోడూరు వెళ్ళండి, గూడూరు వెళ్ళండి, అక్కడ కొన్ని చెట్లు ఉంటాయి, వృక్షాలు ఉంటాయి. దాని చుట్టూ తిరిగితే పిల్లలు పుడతారు. బైబిల్లో రాసి ఉందా? లేదు. కానీ బాబులోను మతంలో ఉంది. చూడండి ఎన్ని దుర్మార్గాలు స్థాపించాడో సాతానుడు. బబులోను మతంలో ఉంది. ఇక్కడ మీరు గమనించారా? ధూమ్ర రక్తవర్ణము ధరించుకుందట ఆ స్త్రీ. అలాంటి వస్త్రాలు, అలాంటి అంగీలు ఎగ్జాక్ట్గా ఏ పాస్టర్ గారు ధరించుకోరు, పోపు తప్ప. బంగారముతోనూ రత్నముతోనూ అలంకరించుకోవడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారి పాత్రలు చూడండి, మాస్ ఇచ్చినప్పుడు, యూకారిస్ట్ ఇచ్చినప్పుడు ఆ పాత్రలు సువర్ణంతో చేయబడి ఉంటాయి. అతను కూర్చున్న కుర్చీ సువర్ణంతో చేయబడి ఉంటుంది. బైబిల్లో ఎక్కడుందా? పాస్టర్ గారు సువర్ణ కుర్చీ మీద కూర్చోవలను, విశ్వాసులు కింద కూర్చొనవలను. మత్తయి సువార్త సో అండ్ సో అనుందా? లేదు. ఎక్కడి నుంచి వచ్చింది? బబులోను మతము నుంచి వచ్చింది. అన్నీ బబులోను తల్లి, బబులోను తల్లి ఏహ్యమైన వాటన్నిటికి కూడా. అలాగే ప్రతి నలభై రోజులకి మీరందరూ కూడా ఖచ్చితంగా మాలలు ధరించండి తల్లి పేరిట అని ఎక్కడుంది? బబులోను మతములో ఉంది. బైబిల్ గ్రంథంలో లేదు.
లేదండి. లేనివి పాటించడానికి అసలు నువ్వెవరివి? ఎందుకు నీ యొక్క అధర్మ సూత్రాలతో, లేని వాక్యాలతో, నీ కుతంత్రాలతో బైబిల్ని చెరుపుతావు? నీకేంటి హక్కు? ఎవరిచ్చారు? దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందండి? అవన్నీ బబులోను మతం నుంచి ట్రాన్స్ఫర్ చేయబడ్డాయి. అంతేకాదండి, సెలిబసీ. సెలిబసీ అంటే తెలిసిన బ్రహ్మచారత్వము. జీవితాంతము బ్రహ్మచారత్వముగానే ఉండిపోతే పరలోక రాజ్యం వెళ్తారు, ఖచ్చితంగా అక్కడికి వెళ్తారు. కాబట్టి ఎవ్వరూ పెళ్లి చేసుకోకూడదు. అవునా? ఎక్కడుంది బైబిల్లో? ఇది కూడా డౌన్లోడెడ్ ఫ్రమ్ బాబిలోనియన్ రిలీజియన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాబిలోనియన్ రిలీజియన్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నారు వీళ్ళు. తప్పకుండా బ్రహ్మచారత్వం పాటించాలి, ఎవరు పెళ్లి చేసుకోకూడదు. ఎక్కడుంది? కామతప్తులగుట కంటే వివాహము చేసుకొనుట మేలు అన్నాడు భక్త పౌలు. అంతేకాదు, వివాహము అన్ని విషయములలో ఘనమైందని చెప్తున్నాడు దేవాది దేవుడు. ఇవి బైబిల్ చెప్తున్నవి. కానీ బ్రహ్మచారత్వంలో ఉండిపోవాలి, పెళ్లి చేసుకోకూడదు ఎవడు చెప్పాడు? బబులోను మతం చెప్పింది. ఇన్ని ఆచారాలు ఉన్నాయి, ఎవరికి నువ్వు తప్పు పడతావు, ఎవరిని మోసం చేస్తావు? అందుకే చెప్తున్నాను, మర్మము ఏహ్యమైన వాటికి తల్లి అని రాసి ఉంది. అసహ్యమైన వాటికి తల్లి బబులోను పట్టణం. అక్కడే పుట్టాయి ఇవన్నీ కూడా. దండము, రాజదండము. ఎప్పుడైనా ఏ పాస్టర్ గారి చేతిలో దండం ఉంటుందా? నా దగ్గర ఏ దండం లేదండి. దేవునికి స్తోత్రం కలిగిండుగా. నా ఏ దండం లేదు. ఆ చేతుల్లో మాత్రము దండం ఉంటుంది. ఆ దండము దేవుడట కాపరి చేతిలో పెట్టిన దండం అంట. ఆ దండం అది కూడా సువర్ణ రాజదండం. అది ఉంటేనే అతని పెద్ద కాపరి అట. బబులోను మతం నుంచి డౌన్లోడ్ చేసుకున్నారు వీళ్ళు. అర్థమైందండి? ఏ పాస్టర్ గారి చేతిలో పలానా దండం ఉండవలెను అని ఏ పౌలు గారే కానీ, తరువాత వచ్చిన అపోస్తలులు పేతురులే కానీ, ఇంకెవరే కానీ ఇంకెవరే కానీ ఎక్కడా ఒక్క వచనం కూడా చెప్పలేదు. దండం నీకెందుకు? అలాగే విధాన పథక బిళ్ళలు ఇక్కడ కొన్ని ఉంటాయి. ఇక్కడ ఏవో కుట్లతో రచ రకరకాలు చిత్ర విచిత్రాలు కుట్టుకుంటారు అంగీలు. అవన్నీ ధరించవలను ఎక్కడ ఒక్కడు కూడా చెప్పలేదు. అది కూడా డౌన్లోడెడ్ ఫ్రమ్ బాబిలోనియన్ రిలీజియన్. బబులోను మతం నుంచి డౌన్లోడ్ చేసుకున్నారు. అలాగే నన్స్, ఏంటండి నన్స్? నన్స్ అంటే ఏంటి? వాళ్ళు కూడా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయే ఆడవాళ్ళు, సిస్టర్స్. దయచేసి గమనించండి, అసలు సిస్టర్ల వ్యవస్థ ఎక్కడా లేదండి. సిస్టర్ల వ్యవస్థ జాగ్రత్తగా కొనసాగించుము, అలా కొనసాగించుటకు మర్చిపోకుము. తెస్సలోనికీ పత్రిక అండ్ సో అండ్ సో అక్కడ లేదు. అలాగా అర్థమైందండి? కల్పన ఏంటండి? కల్పన, ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్. ఎందుకు బైబిల్ని కలుపుతున్నావు? కలుపుతున్నావు నీకెవరు కలపమన్నారు?
ఒకవేళ నువ్వు జ్ఞానవంతుడు అయితే కనీసం అది బైబిల్లో ఉందో లేదో చూడొద్దా? చూడొద్దా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ ఏడు కొండలు, ఆ ఏడు తలలు ఏడు కొండలట. సుమారుగా అదే రీజన్ ఏమో వీళ్ళు కూడా కొండల మీదే కట్టుకుంటారు అన్నీ కూడా. నాకు అర్థం కాదు, అన్ని కొండలే. ఆ కొండ మీద వెలిసాడట, ఈ కొండ మీద వెలిసాడట. కొత్తగా ఎలా ఏటో నాకు తెలియదు, అది ఎలా సాధ్యమో, అసలు అది ఎందుకో, అక్కడ ఎవరు ఎలుస్తున్నారో, ఎవరు ఓడిపోతున్నారో అసలు ఏం అర్థం కావట్లే. ఇది ఎక్కడిది? బబులోను మతం నుంచి డౌన్లోడ్ చేసుకున్నది, అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకున్నది చేసుకున్నది. ఇవి సత్యాలండి. సంఘానికి తెలియకుండా యుగ సంబంధమైన దేవత విశ్వాసుల యొక్క జీవితాల మనోనేత్రాలు గుడ్డితనం కలుగు చేస్తున్నాడు. తెలుసుకోవాల్సిన పని ఉందా లేదా? ఎంత ఉందో ఎంత ఉందో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునండి, ఉంది, ఖచ్చితంగా ఉంది. విగ్రహాలు పెట్టుకొనుట అనేటువంటి ఆ గొప్ప సంస్కారము, ఆ గొప్ప గొప్ప అంటే గొప్ప కుతంత్ర సంస్కారం అనే అర్థం. ఎక్కడి నుంచి వచ్చిందంటే బబులోను సామ్రాజ్యం నుంచి వచ్చింది. ఎందుకంటే అతనికే ఉంది, తన పేరిట ఒక పెద్ద విగ్రహం చేయించుకొని అందరికీ మొక్కమన్న మొదటి వాడు ఆడే. తెలుసా? బబులోను సామ్రాజ్యం నుంచే విగ్రహారాధన వచ్చింది. ఆడే మొక్కమన్నాడు, చాలా పెద్ద విగ్రహం చేయించాడు నెబుకద్నెజరు పేరు మీద ఆ రూపంలో చేయించుకొని, ఇదిగో ఐదు రకముల వాయిద్య ధ్వనులు మీకు వినిపిస్తాయి, ఆ టైంలో ఈ బొమ్మకు నమస్కారము చెయ్యండి, బొమ్మకు నమస్కరించిన వారిని అగ్నిగుండములో వేస్తాను అని చెప్పింది నెబుకద్నెజర్. అంటే బబులోను సామ్రాజ్య అధిపతి. అక్కడి నుంచే ఈ విగ్రహారాధన వీళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు రోమన్ సామ్రాజ్యం వాళ్ళు, రోమన్ మతస్థులు. ఇన్నున్నాయి దీని మూల చరిత్రలు ఇవి. అందుకే పదిహేడో అధ్యాయం, పద్దెనిమిదో అధ్యాయం, పంతొమ్మిదో అధ్యాయం ప్రకటన గ్రంథం బాగా చదివితే నువ్వు చెత్త నిజంగా చెత్తలో ఉన్నావా, చరిత్ర పుస్తకంలో ఉన్నావా, సత్యములో ఉన్నావా, అసత్యములో ఉన్నావా నీకు అర్థమైపోతుంది. నీకు అర్థమై అది భూమి మీద సమస్త అబద్ధములకు తల్లి మహాబబులోను, సమస్త విగ్రహారాధనకు తల్లి మహాబబులోను, సమస్త విగ్రహములు చేసుకోవడానికి తయారు చేసుకోవడానికి తల్లి. పోత విగ్రహాలు, వెండి విగ్రహాలు, కంచు విగ్రహాలు, భయంకరమైనటువంటి పెద్ద పెద్ద విగ్రహాలు, సువర్ణ విగ్రహాలు, అన్ని విగ్రహాలు చేసుకోవడానికి తల్లి మహాబబులోను. అక్కడి నుంచే విగ్రహారాధన మొదలయ్యింది, అక్కడి నుంచే పురుడు పోసుకొని వచ్చింది. ఇదంతా ఎందుకు అంటే ఆఖరికి ఒక మాట చెప్పి ముగిస్తాను. నిజమైన దేవుని మీద, సత్యదేవుని మీద సగటు మానవుడికి ఉండాల్సిన అవగాహనను చెదరగొట్టి వాడిని అజ్ఞానిగా మార్చి వాడిని పరలోకము నుంచి నరకంలోనికి పంపడమే సాతానుడు వాడు స్థాపించిన బబులోను మతం యొక్క ముఖ్య ఉద్దేశము ఉద్దేశము. ఇది మీకు అర్థమైతే మీ బ్రతుకు బాగా అర్థమైనట్టే. మీరు ఎప్పుడైనా అడగండి, అయ్యా మీరు ఇలా చేయడానికి గల కారణం ఏంటి అడగండి. ఒక్క వచనం చూపించండి బైబిల్ నుంచి, బాబు రోమియులారా అడగండి. మేము అలా చూపించాం, మా తల్లి చెప్పింది, మా తల్లి ఎప్పుడు చెప్పిందో మరి అర్థం కాదు. అసలు ఆవిడ చనిపోయిన దగ్గర నుంచి ఆ తర్వాత బైబిల్లో ఎప్పుడు ఆ తల్లి ఎవ్వరికీ ఒక్క దర్శనం కూడా ఇవ్వలేదు. అది తెలుసుకోండి ముందు. ఒక్కసారి ఒక్క భక్తుడు కూడా దర్శనం ఇవ్వలేదు, ఒక్క భక్తుడు కూడా. కానీ వాళ్ళు చెప్పుకున్నది ఏంటంటే అనేక వేల మందికి కనిపించి అక్కడ శ్రైన్ కట్టమంది, ఇక్కడ శ్రైన్ కట్టమంది, ఇంకెక్కడో శ్రైన్ కట్టమంది. శ్రైన్ అంటే మన తెలుగు భాషలో గొండం. ఏంటండి ఆ గొండం? తెలుగులో చెప్పాలంటే సమాధి అండి. దాని పేరు వాళ్ళు ఇంగ్లీష్లో చక్కగా శ్రైన్ అని పిలుస్తారు దాన్ని. ఏంటది? శ్రైన్. దేవునికి స్తోత్రం కలుగునుగా. చచ్చిపోయిన వాళ్ళు కట్టే సమాధి అని చెప్పొచ్చు కదా, అంత పెద్ద అందమైన పేరు దానికి ఎందుకు? అది సమాధి. మరియకు కూడా అలాగే శ్రైన్ ఉంది. ఆ శ్రైన్, ఆ సమాధి ఎక్కడా కట్టమని దేవుడు ఎక్కడ ఆజ్ఞాపించా లేదు. ఆవిడ ఎవరికీ కనిపించలేదు, గుర్తుంచుకోండి. ఒక్క అపోస్తలులు కూడా దర్శనం ఇవ్వలేదు. ఆవిడ పునరుత్థానం కాలేదు, అయిపోయిందని చెప్తుంటారు కొంతమంది అబద్ధికులు. పోనీ చూపించరా బాబు బైబిల్లో అంటే, అలాగలేదండి చెప్పుకొచ్చారండి. ఎందరినో చెరుపుతుంది మతం, అర్థమైందా? అందుకే పరిశుద్ధుల రక్తము చేత మత్తిల్లి ఉండుట నేను చూచితిని. ఎందరినో చంపించింది. మార్టిన్ లూథర్ రాకముందు పదిహేనో శతాబ్దానికి ముందు చరిత్ర ఆ రోమన్ మత వ్యవస్థ మీరు చూసుకుంటే, అసలు పదిహేనో శతాబ్దంలో మార్టిన్ లూథర్ రాకముందు జరిగిన విధ్వంసాన్ని, ఈ పోపులు సృష్టించిన విధ్వంసాన్ని మీరు స్వయంగా చదవండి. చదివితే మీకు సర్వసత్యాలు అందులో నుంచి అర్థమవుతాయి. ఈ గొప్ప చరిత్ర బైబిల్ చెప్తుంది. పదిహేడో అధ్యాయంలో దాగి ఉన్న మర్మాలు ఇవి.